గోకవరం విద్యుత్ సబ్ స్టేషన్ సమీపంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు పెరువలి పండు మాదిగ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ, జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తూలపల్లి వెంకటరమణ మాదిగ, అల్లూరి జిల్లా ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ నిడమర్తి చిన్నబాబు మాదిగ హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు గాజింగం సతీబాబు, టీడీపీ మండల కన్వీనర్ మంగరాతి రాము, మాజీ జడ్పీటీసీ పాలూరి బోస్ బాబు, బీసీసీఎల్ అధ్యక్షుడు రాయవరపు శ్రీనివాసరావు, మండల ఉపాధ్యక్షుడు పాలడి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మండల ఎంఆర్పీఎస్ నాయకులు ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ సభ్యులు మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వల్లే వర్గీకరణ సాధ్యపడుతుందని తెలిపారు. కేంద్రంలో నరేంద్ర మోదీని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ప్రతి నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుంటామని తెలిపారు.
ఇచ్చిన మందకృష్ణ మాదిగ అన్నగారికి తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా ఆయనకి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి కూటమి నెగ్గాలి, వాళ్ళ సమస్యల పరిష్కారం అవ్వాలంటే కూటమి నెగ్గితేనే సమస్య పరిష్కారం అవుతుందని ఆలోచించిన వ్యక్తి కాబట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాదిగ కుటుంబ సభ్యులందరూ కూడా మన కుటుంబ సభ్యులందరి దగ్గరికి వెళ్ళి మన కూటమికి ఓటేయాలని మీరందరూ విజ్ఞప్తి చేయాలి. అలాగే మా మాట ఎవరన్నా మీ వారు కానీ ఎవరన్నా విన్నారు అంటే మమ్మల్ని తీసుకెళ్ళి మేము కూడా వస్తాం. దానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా మేము గోకవరం మండలం నుంచి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మరి పదమూడో తారీఖు వచ్చే ఎలక్షన్లో ప్రియతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని, అలాగే తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని ఇద్దరిని కూడా సైకిల్ గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో నెగ్గించి మరి నెహ్రూ గారిని అసెంబ్లీకి, శ్రీనివాస్ గారిని పార్లమెంట్కి పంపిస్తే మన మోడీ గారు మీరు ఏ అయితే కావాలనుకున్నారో కోరికలు అన్నీ కూడా ఆయన ద్వారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీరుస్తారని, దానికి మా ప్రీతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కంపల్సరీ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలా సంతోషం అండి. వాళ్ళంతలో వాళ్ళు వచ్చి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఒక గోకవరంలో చూసుకుంటే సుమారు రెండు వందలు మూడు వందల ఓట్లు ఉంటాయి. అందులో చాలా తక్కువ మంది వేరే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు అందరూ కూడా వాళ్ళని కూడా మనం మార్చుకొని మన పార్టీలోకి తీసుకొచ్చి మన అత్యధిక మెజారిటీతో మన ప్రీతమ నాయకులు నెహ్రూ గారిని, శ్రీనివాస్ గారిని నెగ్గించుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను.
సింపుల్గా.
సింపుల్గా.
నా పేరు పెరువలి పండు మాదిగ. శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో నేను గోకవరం మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మా ఎంఆర్పిఎస్ కూటమి అన్నగారి ఆదేశాల ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ యొక్క మహాకూటమికి ఉన్న వెంటనే మద్దతు పలకు తెలపడాన్ని పత్రికా ముఖంగా తెలియజేయమన్నారు. మా కూటమి కలయికతో మరి స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకునే బాధ్యత ప్రతి మాదిగ బిడ్డ మీద ఉందని, ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్త ఆయన గెలుపుకు కృషి చేయాలని తెలియజేసుకుంటూ, అన్నగారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ, అన్నగారి ఆదేశాలతో ముందుకు వెళ్తూ వర్గీకరణ అంశాన్ని చాకచక్యంగా సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో దాన్ని సమస్యకు పరిష్కారం చేసుకుని ముందుకు దిశగా ఆ దిశగా వెళ్ళిపోవాలని ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్తకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
లేదు, పని చేస్తలేదండి.
జై మందకృష్ణ మాదిగ, జై.
అందరికీ నమస్కారం. ఈరోజు గోకవరం మండలం ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు అందరూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి మద్దతు తెలియపరచడం చాలా సంతోషించవలసిన విషయం. మేమందరం కూడా మీ అందరినీ సోదరభావంగా కలుపుకుని మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా గోకవరం మండలం తరఫున మా నాయకుడితో మేము ఫైట్ చేసి మీ అవసరాలన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. మిమ్మల్ని అందరినీ కలుపుకుని ఒక కుటుంబ సభ్యుల్లాగా వెళ్ళటానికి మేము అందరం మా వంతు మేము కృషి చేస్తాం. తప్పకుండా మీ అందరి మద్దతు జ్యోతుల నెహ్రూ గారికి ఇచ్చి ఆయన విజయానికి మీరు తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మా ఎంఆర్పిఎస్ నాయకులందరికీ నా విన్నపాలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ జనసేన ఎంపీ క్యాండిడేట్ ఉదయ శ్రీనివాస్ గారికి కూడా గ్లాస్ గుర్తుపై మీరు అందరూ ఓటేయించి నెహ్రూ గారిని, ఉదయ శ్రీనివాస్ గారిని మీరు తప్పనిసరిగా విజయం వైపు నడిపించి వాళ్ళ యొక్క సేవలు మనం ఐదు సంవత్సరాలు ఉపయోగించుకునేలాగా దానికి మేము అందరం కూడా మీకు తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే అండ్ ఒకసారి ఎంఆర్పిఎస్ వాళ్ళు మీరు కొంచెం నినాదం చేస్తారా జస్ట్
మేము చేస్తాం.
ఒకసారి? అంతా కల్పించాం. లోగో వద్దు, లోగో పెట్టండి. రండి, ఇంకెవరున్నారండి? ఎలా వచ్చాను సార్ బుజ్జి గారు? మీరు కూడా వెళ్ళిపోండి మేడం గారు, మీరు కూడా. మీరు నాకు లైట్ వేయండి కొంచెం. మీరే బాగుంది. అందరూ వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి. అన్నయ్య గారు నినాదం చేయండి మామూలుగా టీడీపీ, జనసేన, మీ ఎంఆర్పిఎస్.